ఫ్రెండ్స్, నేనైతే meesho నుంచి క్లాత్ అయితే మెటీరియల్ తెప్పించానండి. ఇలా 4 వస్తాయి మొత్తం. ఒక్కొక్కటి 2 మీటర్స్ చొప్పున వచ్చినాయి. మనకి డ్రెస్సెస్కి వాటికి అలానే చిన్నపిల్లల ఫ్రాక్స్కి చాలా బాగుంటాయి. ఇది చూసారా ఎంత బాగుందో, మనకి అన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఇది వచ్చేసి క్రేప్ అండి. క్లాత్ వచ్చేసి మనకి అంటే కొంచెం పాలిస్టర్లో సాఫ్ట్గా వస్తుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్తో వచ్చినాయి. ప్యాటర్న్ చాలా బాగున్నాయి. మనకి కట్ టాప్ అలానే చిన్నగా ప్రిల్స్ మోడల్ టాప్ కానీ ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. నేను ఎందుకు బుక్ చేశాను అంటే నా స్టూడెంట్ ఎలాగో ఫ్రాక్స్ నేర్చుకుంది కదా, వాళ్ళ పిల్లలకి స్టిచ్ చేస్తాను, క్లాత్ ఏమైనా బుక్ చేయమంది తక్కువ బడ్జెట్లో. ఇది వచ్చేసి మనకి చూడండి 2 లేయర్స్ పైన ఉంది. అంటే ఇలా మీటర్ వచ్చింది కదా, 2 మీటర్స్ వస్తుంది. పన్నా కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇలా రావడం వల్ల చిన్నపిల్లలకు కూడా చాలా బాగుంటాయండి ఫ్రాక్ స్టిచ్ చేసుకోవడానికి. సాఫ్ట్గా ఉంటాయి. మనం లోపల లైనింగ్ అయినా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఎందుకంటే క్రేప్ వచ్చింది కదా, మనం బాడీకి ఒకటి లైనింగ్ వేసుకున్నా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా బెస్ట్ అండి. రేట్ వచ్చేసి మనకి 370 పడినాయి. ఇలాగ మొత్తం 4 కలిపి ప్రతిదీ కూడా మనకి 2 మీటర్సే వచ్చింది. పన్నా కూడా ఎక్కువగా ఉంది. మనకి పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా చాలా బాగుంటాయండి. అలానే మిషన్ నేర్చుకునే వాళ్ళకి, కొత్త వాళ్ళు ఏమైనా స్టిచ్ చేసుకోవాలి ఇంట్లో పిల్లలకి వాళ్ళకి అంటే కూడా ఈ క్లాత్ అయితే చాలా బెస్టే. చాలా రీజనబుల్ అనిపించింది. ఒకవేళ దీని లింక్ కావాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. చాలా బెస్ట్ అనిపించింది. మీటర్ వచ్చి మనకి 50 రూపీస్ అలా కూడా పడలేదు కదా. 4 కూడా చాలా బాగా అనిపించింది. మీకు ఇందులో ఏది బాగా నచ్చిందో కూడా కామెంట్ చేయండి.